Top 5 Old Churches in world. Saint Thomas Church, Kerala, India. నేడు మనం కేరళలోని సెంట్ థామస్ చర్చి గురించి మాట్లాడబోతున్నాం. ఈ చర్చి విశ్వాస కోసం, ధైర్యానికి మరియు దేవుని ఆశీర్వాదాలకు ప్రతీక. ఈ చర్చి స్థాపన వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. సెంట్ థామస్, ఏకైక పరిశుద్ధ అపోస్టల్, ఇస్రాయెల్ నుండి భారత్కి ప్రయాణించి కేరళకు వచ్చి క్రైస్తవ మతాన్ని ప్రాచుర్యం చేశాడు. ఆయన కృషి వల్ల ఈ ప్రాంతంలో అనేక మంది దేవుని ప్రేమను అనుభవించారు. సెంట్ థామస్ చర్చి అనేక మైలురాళ్లు చేరింది. తొలుత చిన్న చిన్న ప్రార్థన గృహాలుగా ప్రారంభమైన ఈ చర్చి తరువాత మళ్లీ నిర్మాణం చేయబడుతూ గ్రామంలోని వందల మంది భక్తులకు ప్రార్థన కేంద్రంగా మారింది. దివ్య చిహ్నాలు, అనేక ప్రతీకారాలు మరియు ఆలోచనీయమైన అద్భుతాలు ఈ చర్చి చుట్టూ నిండిపోయాయి. కొన్ని భక్తులు ఇక్కడ ప్రార్థించిన తర్వాత ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు లాంటి కష్టాల నుండి విముక్తి పొందారని చెబుతారు. ప్రతి సంవత్సరం అనేక వందల మంది భక్తులు సెంట్ థామస్ చర్చికి రావడం, ప్రార్థించడం, ఆశీర్వాదం పొందడం ఒక పవిత్ర సంప్రదాయం. ఈ చర్చి కేవలం భవనం మాత్రమే కాదు, ఇది నమ్మకం, ధైర్యం, దేవుని ప్రేమకు సాక్ష్యమైన చిహ్నం. భక్తులు ఇక్కడ ప్రార్థన చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుతూ తమ జీవితాల్లో శాంతి, సంతోషం, విశ్వాసం పొందుతున్నారు. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ చర్చి చూపించే అద్భుతాలు, దివ్య సహాయం మరియు భక్తుల విశ్వాసం మనం ఏ పరిస్థితుల్లోనైనా దేవుని మీద విశ్వాసం ఉంచడం ఎంత ముఖ్యమో సూచిస్తుంది. అందుకే సెంట్ థామస్ చర్చి కేవలం ఒక చారిత్రక ప్రదేశం మాత్రమే కాదు, ఇది మనకు దేవుని ప్రేమ, దయ, ఆశీర్వాదాలను అనుభవించడానికి ఒక వేదిక. మనం ఇక్కడి పునీత చరిత్ర, ఆ మైలురాళ్లు, ఆ దివ్య అద్భుతాలను గుర్తు చేసుకోవాలి, భక్తిగా, విశ్వాసిగా జీవించాలి.